శ్రీహ ఓం స్వస్తి శ్రీ గణేశాయ నమః. ఓం మేధా దక్షిణామూర్తి నమః. ఓం శ్రీ శంకర భగవత్పాదాః విజయంతే. ఓం ఓం శ్రీ గురుభ్యో నమః. ఓం సద్గురు అంతర్ముఖానంద వేదవ్యాస భట్టారక జగద్గురు శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. బ్రహ్మసూత్ర శంకర భాష్యం అనుమానికాధికరణంలో భాగం 4గా చెప్పుకుంటున్నాం. ఒక్కసారి నిన్నటి భాగాన్ని చర్చించుకుందాం. ఇక్కడ అవ్యక్తం అని స్మృతి ప్రసిద్ధి ప్రకారం ఒక అవ్యక్తం అనే స్మృతి చెప్తుంది. ప్రసిద్ధి ప్రకారం కూడా శబ్దాదులు లేదు అని చెప్పడం వల్ల కూడా అవ్యక్తం అంటే వ్యక్తం కానిదని అర్థమవుతుంది. ఇక్కడ ఉత్పత్తి అనేది కుదురుతుంది, కానీ స్మృతి ప్రసిద్ధమైన ప్రధానమే చెప్పబడుతుంది. ఒక ప్రధానాన్ని గురించే చెప్తుంది శృతి అనేది. ఇక్కడ శబ్దవశాత్తు గాని అంటే అశబ్దం అనటం అసిద్ధమని చెప్పింది కదా, అది శృతి స్మృతి న్యాయ ప్రసిద్ధులను అనుసరించి కూడా ఈ ప్రధానమే ప్రధానంగానే ఒక జగత్కారణం గురించే ప్రధానంగా అనుకోవాలి. ఇక్కడ ఈ పాదంలో మొదటి 3 అధికరణాలు కూడా, మొదటి ఈక్షత్వ అధికరణం అని అన్నిట్లో కూడా మొదటి మూడు అధికరణలో కూడా ఏం చెప్పుకున్నాం, ప్రధానంగా అశబ్దం అని చెప్పడం అసంగతం అని అవి ఆక్షేపించడం జరిగిందన్నమాట. అశబ్దం కాదు అని అంటే ఆక్షేపించిన దానికి ఇక్కడ కొన్ని పదాలు తీసుకుని బ్రహ్మ గురించి ప్రతిపాదకాల గురించి చెప్తుందా, బ్రహ్మ గురించి చెప్తుందా, లేక ప్రధాన ప్రతిపాదకాలైనని దాని గురించి విచారణ చేయబడుతుందా ఏంటని అడుగుతున్నారు అనమాట. ఈ అధికరణలో అవ్యక్త పదం విషయం గురించే దానికి అర్థం ప్రధానమా లేక శరీరమా, అవ్యక్తం అంటే ఒక శరీరమా లేకపోతే ప్రధానమా అని సంశయం కలుగుతుంది. ఈ ప్రధానమని పూర్వపక్షం అంటుంది, శరీరం అని సిద్ధాంతం అంటుంది. దాని గురించి వివరంగా మళ్ళీ ఇప్పుడు చెప్పుకుంటున్నాం. బ్రహ్మ విద్యాభరణకారులు చెప్పినట్లు మొత్తం ఈ అధ్యయనానికి మొదటి 3 అధ్యాయాలతోనూ ఆక్షేప